టెక్ కంపెనీస్లో లే ఆఫ్స్ కొనసాగుతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల చాలా వరకు కంపెనీస్ వాళ్ళ ఉద్యోగులను తగ్గించేసుకుంటున్నాయి. అలాగే గూగుల్లో తాజాగా రెండు వందలకు మందికి పైగా వేటు వేసినట్లు తెలుస్తుంది. సో ఒకసారి ఈ లే ఆఫ్స్ గురించి మనం చూద్దాం. గూగుల్లో లే ఆఫ్స్ కొనసాగుతున్నాయి. కాస్ట్ కటింగ్ పేరుతో పైథాన్ టీంను తొలగించారు. సో కాస్ట్ కటింగ్ అనే పేరుతో గూగుల్లో ఒక పైథాన్ టీంని, ఎంటైర్ పైథాన్ టీంని తొలగించడం జరిగింది. అలాగే తాజాగా మరో రెండు వందల పైన వేటు. రీసెంట్లీ చూసుకున్నట్లయితే రెండు వందల మందికి పైగా తొలగించినట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే అమెరికా వెలుపల చౌకగా ఉద్యోగులు దొరుకుతున్నారు. మీరు చూసుకున్నట్లయితే అమెరికాలో కొంచెం శాలరీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే భారత్, మెక్సికోకు చెందిన ఉద్యోగులకు ఆ పొజిషన్స్ కేటాయించారు. సో ఇక్కడ రెండు వందల మందికి పైగా వేటు వేసేసి ఆ రోల్స్లో మన ఇండియాలో కొంచెం ఉద్యోగులు తక్కువ శాలరీస్కే పనిచేస్తూ ఉంటారు. సో ఆ రెండు వందల మంది స్థానంలో అమెరికాకు అలాగే మెక్సికోకు చెందిన ఉద్యోగులను రీప్లేస్ చేయడం జరిగింది. రీప్లేస్ చేశారు. బట్ ఏంటంటే అయితే ఇండియా, మెక్సికోలోనూ కొంతమంది ఉద్యోగులను తొలగించే అవకాశం. రీప్లేస్ చేసినప్పటికి కూడా ఇండియాలోను మెక్సికోలోను ఇంకా కొంతమంది ఉద్యోగులను తొలగించే ఆలోచనలో google ఉంది. అలాగే ఉద్యోగం పోగొట్టుకున్న వారిలో యాభై మంది కాలిఫోర్నియా సన్నీ కార్యాలయంలో ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి చెందిన వారే అవటం ఇక్కడ మనం గమనించాల్సింది.